Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే పెయింట్ అయితే వేస్తున్నాము. ఇక సామాన్ అయితే మొత్తం అయితే బయట పెట్టినాము, పెయింట్ అయితే వేస్తున్నారు.
సో ఇక ఏమేమి కలర్ వేస్తారు, ఏమేమి వేస్తారు అనే విషయాలు అయితే నెక్స్ట్ వీడియోలో మొత్తం చూపిస్తా. కాకపోతే ప్రైమర్ వేస్తారు, అదే ప్రైమరు, సీలింగ్ వైట్లు అన్ని ఇంకా లోపల ఎలా ఉంది, కొంచెం సామాన్ చదవకముందు కిచెన్ అంటే ఇవి, రూమ్లు అంటే ఇవి అని చూపిస్తాం ఒకసారి. నెక్స్ట్ అయితే మళ్ళీ హోమ్ టూర్ మొత్తం కలర్ గిట్ల కంప్లీట్ అయిపోయినాక ఏ ఏ రూమ్లో ఏమేమి కలర్లు వేసినాం, ఎట్లెట్లా వేసినాం అండ్ పర్ఫెక్ట్ మొత్తం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్రజెంట్ అయితే బిల్లు ఎలా ఉంది, వర్క్ ఎలా నడుస్తుంది, అంతా ఏమేమి కలర్లు వేస్తారు, ఎట్లెట్లా వేస్తారు అని ఒకసారి లోపలికి వెళ్ళినాం అనుకో కంప్లీట్ చూడొచ్చు. వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లోపలికి అయితే వచ్చేసినాం కదా. ఇదైతే హాల్ అంటారు దీన్ని, మొత్తం కూడా హాల్ ఇది మాకు. ఒకసారి లోపల చూద్దాం ఇంకొంచెం లోపల. ఇక్కడైతే ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్కి అయితే ఏమేమి కలర్ వేస్తాము, ఏమేమి డిజైన్ చేస్తాము అనేది వచ్చేసి చెప్తా. అయితే ఇలా లైట్ పాయింట్స్ ఉన్నాయి, ఈ లైట్ పాయింట్స్ అయితే ఇంకా పెట్టలేదు. లైట్ పాయింట్ కూడా పెట్టి ఆన్ చేస్తాం ఇప్పుడు. సో ఇదైతే బెడ్రూమ్ ఎంట్రీ, ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంట్రీ. అయితే దీనికి సౌకోట్ పెట్టేది ఉండే వాస్తవానికి, ఇక అప్పుడు వర్కౌట్ కాలేదు. ఇక 4 సౌకోట్ల కంటే ఎక్కువ ఉండదు కదా, అందుకే ఒక సౌకోట్ పెట్టలే. తర్వాత అవసరం ఉన్నప్పుడు పెడదామని అనుకున్నాం. ఫస్ట్ అయితే కిచెన్కే స్టార్ట్ చేద్దాం ఏదైనా కానీ. సో ఇదైతే కిచెన్ కదా. ఆ కిచెన్లోకి వచ్చేసరికి ఎలా ఉందంటే ఇక్కడ సజ్జ, ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ ఇది దేవుని రూమ్ కనెక్షన్, ఇక్కడ దేవుని రూము అండ్ ఇక్కడ వచ్చేసి దుర్గమ్మ. చూసుకుంటే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫారం అండ్ అప్పటి మా ఇంటికాడ కూడా చూసారు కదా, వచ్చేసి కట్టెల పొయ్యి ఇంట్లో కూడా ఉంది, ఎందుకంటే ఊళ్ళో చాలా మందికి ఉంటాయి కట్టెల పొయ్యిలు. ఇక్కడ వచ్చేసి గ్యాస్ సిలిండర్ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఏమంటారు, ఇది మొత్తం కిచెన్ ప్లాట్ఫారం. ఇక్కడ వచ్చేసి సింక్ ఉంది. ఇటు లోపలికి వస్తే ఇక్కడ వచ్చేసి దేవుని రూమ్ అనమాట. ఇక్కడ చూద్దాం ఒకసారి, దగ్గర దగ్గర అని చూద్దాం. ఇక్కడ దేవుని రూమ్ అనమాట. ఏదో ఎల్లమ్మకు అవి ఉంటాయి కదా, అవి అయితే ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. ఇళ్ళకైనా బయటకు వెళ్తే ఇక మనోడైతే పెయింట్ వేస్తున్నాడు ఆల్రెడీ, చూద్దాం ఒకసారి. ఇక్కడ వేస్తుండు కదా, అయితే ఫస్ట్ ప్రైమర్ వేసారు మొత్తం వైట్ అన్నట్టు. ఇది వైట్ ప్రైమర్ వేసిన తర్వాత ఫస్ట్ స్లాబ్ ఉంది కదా, ఈ స్లాబ్ చూస్తారు కదా, మావాడు వేస్తుండు చూడు. ఇక్కడ వచ్చేసి ఇది ఫస్ట్ సీలింగ్ వైట్ అనమాట. అది సీలింగ్ వైట్ వేసిన తర్వాత వాల్స్ కలర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈ రూమ్లోకి వెళ్దాం. వాస్తవానికి ఇది చిల్డ్రన్ బెడ్రూమే, కాకపోతే ఏంటంటే ఇది చిల్డ్రన్ బెడ్రూమే, కాకపోతే ఏమవుతుందంటే ఇలా మనకి ఇక బీరువా, బియ్యం సంచులు ఇట్లా అవి కొన్ని కొన్ని వాడుకుంటున్నాం. అట్లా అని చెప్పేసి అయితే దీని అయితే అలా యూజ్ చేస్తున్నాం అనమాట. ఒకసారి బెడ్రూమ్లో కూడా వెళ్దామా? మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇంకా అప్పట్లో రోజు అది ఇట్లుంటాయి కదా, సజ్జ అయితే పెద్ద బెడ్రూమ్ ఇగో చూసినా, ఈ సజ్జ చూసినా వీడికి ఈడి దాకా పెద్దగా ఉంది ఇగో ఇట్లా. ఇదైతే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక కలర్ సంగతికి వచ్చి చెప్పినా కదా ఫస్టే, ఒకసారి బయట కూడా వర్క్ నడుస్తుంది. మళ్ళీ అడగ పెయింట్ వేస్తుండు, ఏమేమి కలర్ వస్తాయనేది విషయం తర్వాత చెప్తాను చెప్పినా కదా. ఒకసారి బయట ఒకసారి ఇల్లు మొత్తం ఎలా ఉంది, ఇప్పుడు వేసినాక ఎలా ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి.
అయితే ఇక బ్యాక్ కూడా వైట్ పెయింట్ అయితే వేసిర్రు, ఇక మీద కూడా వేస్తుర్రు పెయింట్ అయితే. మాకు అన్ని ఇట్లా ఉర్రే వాళ్ళు అయితే వేస్తుర్రు. బ్యాక్ అయితే కంప్లీట్ వేసిర్రు మొత్తం అయితే, తెల్ల పెయింట్ అయితే మొత్తం కంప్లీట్ అయింది మొత్తం అయితే. ఇగో ఇక్కడ బాత్రూమ్ కానీ కూడా వేసిర్రు పెయింట్.
ఇగో ఇక్కడ సైడ్ ఉంది, ఇంకా ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ వేయలే. ప్లస్ మళ్ళా ఈ బాత్రూంలో కూడా ఉంది. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ మీద దాకా కూడా వేయలేదు. ఈ బాత్రూమ్కి అయితే వేసిర్రు. ఇగో మనం ఇది బంగ్లా మీదకి ఎక్కేదానికి ఈ గోడకైతే వేసిర్రు. ఇంకా ఈ వీటికి అయితే వేయలేదు, ఈ గోడకి వేయలేదు. ప్లస్ మళ్ళీ ఈ బాత్రూమ్ కూడా వేయలేదు. బాత్రూమ్ నుంచి ఇక్కడ మొత్తం బయట సైడ్ మొత్తం అయితే ఉంది, ఓన్లీ బ్యాక్ అయింది. లోపటైతే వైట్ వేసిర్రు అంతే. అక్కడ దాకా ఉంటుంది. ఇంకా అక్కడ దాకా బయట అయితే ఇంకా కంప్లీట్ అయ్యారు. ఇప్పుడైతే మీది కోదాం రండి. అటు అయిపోయిందా గోడలకి?
లేరా అవుతుందా?
అయితే
ఇంత చేపిస్తారేం రా?
ఈడ కూడా ఎత్తుండు. జర్. జర్.
ఆడు చేస్తానా?
ఇగో మెట్లకి వేస్తుంది ఈ గోడకి.
వీటికి వేస్తున్నారు ఇక. వేయండి.
అయ్యండి అన్న, మనం పడద్దే.
ఎయ్ ఎయ్, ఏం చేస్తున్నావు? ఎయ్. అయ్యో బట్టలు చూడు, ఈ బట్టలు అయితే ఇవి బయట తీసేటప్పుడు మంచిగా ఉంటది, కానీ ఇవి సదరేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళా. అయ్యో మొత్తం అయితే బట్టలు అయితే ఈడ వేసేసారు.
పెట్టాలి ఇక్కడ.
ఇక పైన అయితే ఇలా ఉంది. ఇక ఇలా అయితే పెయింట్ వేస్తారు. అంత బట్టలు గిట్లా అన్ని చూసారు కదా. ఇప్పుడైతే కిందికి పోయి బ్యాక్ సైడ్ అయితే చూద్దాము. అయితే ఫ్రంట్కి అయితే వేయలే. ఇక టైల్స్ నుంచి ఈ టైల్స్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అవుతుంది. ఇగో చూడండి పెయింట్ బకెట్లు అయితే ఎన్ని ఉన్నాయో, మస్తు బకెట్లు తెచ్చారు, కలర్స్ ఇట్లా. ఇగో సామాన్ అయితే ఇగో బియ్యం సంచులు, నిన్న బియ్యం సంచులు వేసుడు ఫుల్ అంటే ఫుల్ వాన పడ్డది. ఇక అన్ని సామాన్ అయితే అన్ని బయటనే ఉన్నాయి.
సో గాయస్, శివగాడు అయితే ఇక్కడ వైట్ వేస్తుంది అనమాట, సీలింగ్ వైట్ మొత్తం త్రిబుల్ కోట్ అవుతుంది అనమాట. ఒక్కొక్క వాల్కైనా సీలింగ్ అయినా త్రిబుల్ కోట్. ఆడ ఒకసారి ఎలివేట్ గిట్లా అంటారే శివ, ఆడ ఎలా ఎలివేట్ గిట్లా అక్కడ నిమ్మ జారా ఉందా? అది ఎలివేట్ గిట్లా తీసే ఎలివేట్ గిట్లా ఎలివేట్ కొడు. స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక్కడ శివగాడు కలర్ వేసేస్తుండు. అండ్ లడ్డు అంటే క్రాక్స్ బాగున్నాయి కదా, ఈ క్రాక్స్ అయితే పెట్టేస్తున్నాం అనమాట. క్రాక్స్ ప్రాబ్లం ఉంది కదా బాగా, అట్లా క్రాక్స్ అయితే పెట్టు. వచ్చేసి టీవీ అయితే ఇక్కడ కూడా పెట్టాము, ఎందుకంటే పెయింట్ అవుతుంది కాబట్టి ఇక్కడ పెట్టేసి ఇట్లాంటి క్రాక్స్ అయితే చేస్తాం అనమాట. కలర్ ఎలా ఉంది చూడండి ఒకసారి. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు.